అనుకుంటాను. అవిముక్త క్షేత్రమందు న్యాయముగా సంపాదించిన, మీరు ఈ పని చేయండి అమ్మా, ఇక్కడ ఎవరైనా సంపాదించే వాళ్ళు ఉంటే లేదు పోనీ మనం ఏదో ఒక మంచి పని చేద్దాం, ఇదిగమ్మా నీకు ఈ పని చేసి పెడతాను, ఒక పది రూపాయలు నాకు ఇయ్యమ్మా అని చెప్పండి. ఆ పది రూపాయలు మీరు దానం చేసేయండి. ఇక్కడ చెప్తున్నాడు, అవిముక్త క్షేత్రమునందు న్యాయముగా సంపాదించి ఆ ధనమును కొంచెమైన దానము చేస్తే వాడు ఎప్పటికీ దరిద్రుడు కాడు. అంటే లక్ష్మీదేవి వాడి వెంట కూర్చొని ఉంటుంది. మనం కొంతమంది ఉంటారు, నేను విన్నాను చిన్నతనంలో, కొంత డబ్బును మీరు సంపాదించామనుకోరా, ఆ డబ్బే సంపాదిస్తుంది, నువ్వు సంపాదించబడలా ఇంకంటారు. అవునా కాదా? మనం కొంత డబ్బు సంపాదించేసాం అనుకో, అది అదే పెరిగిపోతూ ఉంటుంది. నిన్న కూడా ఒక అతను వచ్చారు ఇక్కడ, మీరు గమనించారో లేదో, పాపం ఆయనకి లక్ష యాభై వేలంటే పెన్షన్. అర్థమవుతుందా? ఆయన ఆ డబ్బులు నేను ఫిక్స్లు చేశానండి, వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు నాకు వస్తున్నాయి, నా వల్ల కావట్లేదు అంటున్నాడు ఆయన. అర్థమైందా?
దానం చేస్తాను.
ఇదే అనమాట. నేను అదే చెప్పాను, నాయన అంత ఉత్తముడికి నువ్వు ఒక పని చెయ్యి, ఇక్కడ ఎక్కడైనా ఒక రెండు నాలుగు రూములు ఇప్పిస్తాను, కొంతమంది వృద్ధులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళని పెట్టుకుని నువ్వు కా చూసుకో అంటే ఆయన నాలాగా పది మంచి మాటలు చెప్పగలడు బ్రాహ్మణుడు. నేను అన్నాడు, ఒక పది మందిని వృద్ధులు పెట్టుకో, ఇవ్వగలిగితే ఒక రూపాయి ఇస్తారు, ఇవ్వలేని పోని ఈశ్వరుడికి, నీకు వచ్చేది చేసుకో అంటే ఆయనకి ఎవరో ఇద్దరు కూతురు అంటే వాళ్ళు కూడా మాకు వద్దు వద్దు, నీకేమైనా కావాలా నీకేమైనా కావాలా అంటున్నారట. కాబట్టి నువ్వు ఆ పని చేయని చెప్పాను, ఇక అది ఆయన విష్ణు క్షమించాలి. అంటే రత్నములు, గోవులు, ఏనుగులు, వస్త్రములు మున్నగు ఉత్తమమైనవి రాజుల కొరకు, కాశీ యొక్క ప్రజల కొరకే సృష్టించాడట బ్రహ్మ. కాశీ యందు విశ్వేశ్వర లింగ రూపముగా ఉన్నాడని, అంటే మనం ఇప్పుడు కాశీలో వెళ్తున్నాం కదా, ఈ కాశీలో మనం చూస్తున్నటువంటి ఈ లింగము విశ్వేశ్వర లింగ రూపంగా ఉన్నాడని, అలాగే ఈ పంచక్రోశులు ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ఉంది కదా, ఈ ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ఒక మహా జ్యోతిర్లింగముగా ఉన్నాడని మీరు భావించాలట. అదే కదా మనం వెళ్ళేటప్పుడు అక్కడ జ్యోతిర్లింగాయ మహాత్మా కదా, అంటే మనం అంటే ఇప్పుడు మీరు ఇంకొకరి భావంలోకి వెళ్ళండి. ఇప్పుడు నిజంగా మనము మన విశ్వేశ్వర లింగము అక్కడ ఉంది, కాశీ మొత్తం ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ఒక జ్యోతిర్లింగముగా ఉంది. అప్పుడు మనం ఎక్కడున్నాం? ఆ జ్యోతిర్లింగములో ఉన్నాం మనం. అంటే ఇప్పుడు మనం శుక్రాచార్యులాగా ఎక్కడున్నాం? విశ్వనాథుడి హృదయంలో, విశ్వనాథుడి శరీరంలోనూ. ఇంకేంది మనకు మోక్షం ఎందుకు దండగా, ఇంకా ఆయన శరీరంలోనే ఉన్నాం మనం. ఇంకా మోక్షమో ఏమో అన్ని ఆయనవే. అయితే ఒక్క సూర్యుడు అన్ని ప్రదేశాలకు కనిపించినట్లు పంచక్రోశలో నిమిడీకృతమైన కాశీ యందు నేను వ్యాపించి ఉన్నానని భావించాలట. అంటే ఈశ్వరుడు చెప్తున్నాడు ఇక్కడ, ఒక పంచ ఇప్పుడు మనకు ఒక సూర్యుడు ఉన్నాడు అనుకోండి, సూర్యుడు ఇక్కడైనా ఒకే సూర్యుడు కనబడతాడు, మనం అమెరికా వెళ్ళినా ఒకే సూర్యుడు కనబడతాడు. అంటే ఒక సూర్యుడు ఎంత కనబడుతున్నట్టు ఈ పంచక్రోశలో ఎనభై ఎనిమిది కిలోమీటర్లు నేనంతటా నిమిడీకృతమై ఉన్నానని భావన చేయాలి. అలా ఉన్నానని చెప్తున్నాడు విష్ణుమూర్తి.
అలా మీరు ఎవడు భావన చేస్తాడో వాడికి తొందరగా మోక్షం. ఇది అన్నమాట. అనేక అనేక జన్మల యందు నిర్విఘ్నముగా కొనసాగిన యోగము వలనే కాశీ ఫలము లభిస్తుంది. ఇందాక మనం చెప్పాం, ఎవడో తెలియకుండా కాశీ వస్తాడు కదా, వాడి పరిస్థితి ఏమన్నాం. ఇక్కడ చూడు ఏం చెప్తున్నాడు ఆయన, అనేక అనేక జన్మల యందు అంటే కొన్ని కోట్ల జన్మల యందు నిర్విఘ్నముగా అంటే ఇప్పుడు ఒక్క మనిషి మాత్రమే ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో ఒక్క మనిషి మాత్రమే కర్మ చేస్తాడు. అది తప్పుడు కర్మ కావచ్చు, మంచి కర్మ కావచ్చు. మిగతా జీవులన్నీ అవి అన్నీ కర్మ చేయవు. వాటికి ఒకటే ధర్మం, ఆహారం ఆకలైందా తింటాయి, లేదా పడుకుంటాయి. మనలాగా నాలుగు తరాల వాళ్ళకి సంపాదించి పెట్టవు. ఇవన్నీ కర్మలు. అంటే ఇక్కడ చూడండి అదే చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? అనేక అనేక జన్మల యందు నిర్విఘ్నముగా కొనసాగిన యోగము చేత కాశీ ప్రవేశము లభిస్తుంది. అంటే ఒకవేళ అన్యమతస్థుడో లేకపోతే ఇంకొకడో ఇంకొకడో కాశీ తెలియకుండా వచ్చాడే అంటే వాడికి పుణ్యము చేతే కాశీ వచ్చాడు. నేను అందుకే మొదటిలో యాత్రలు ప్రతిరోజు తీసుకెళ్ళాను కొంతమందిని. కొంతమంది అటు ఇటుగా ఉంటే నేను అనుకున్నాను, అయ్యో వీళ్ళు ఆ ఆ యొక్క ఈశ్వరుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని పోగొట్టుకుంటున్నారు వీళ్ళు, అది నేను భరించలేక ఆపేశాను. అంటే తెలియదు కదా వాళ్ళకి, విశ్వనాథుడు కాశీ ప్రవేశము మన యోగ్యత చేత తెస్తాడు. కానీ మనం ఇక్కడ తెలుసో తెలియక కొన్ని మంచి పనులు చేయలేదనుకోండి, ఆ యోగ్యత మనం పోగొట్టుకొని మన కాశీ నుండి బయటికి వెళ్ళిపోతారు. మళ్ళా వెళ్ళిపోయిన వాళ్ళకి రావడం కష్టం కాశీ. ఇది అనమాట. అంటే ఏం చెప్తున్నా, కాశీఖండం ఇరవై ఆరో అధ్యాయంలో నూట ముప్పై ఐదవ శ్లోకంలో చెప్తున్నాడు, కోటి జన్మల నిర్విఘ్న ఫలము యోగము వలనే కాశీందు నివాసము శరీర త్యాగము కలుగుతుంది. అంటే చూడండి ఏం చెప్తున్నాడు, కోటి జన్మలు అంటే మనం ఇంతకు ముందు మనిషి జన్మ ఎత్తకుండా ఏ ఆవు జన్మో, ఏ కుక్క జన్మో, ఇంకే జన్మో అవన్నీ మనం ఎత్తంటే జీవుల్లో కూడా కొన్ని ఉత్తమ జీవులు, కొన్ని పాప జీవులు ఉన్నాయి. అంటే ఉత్తమ జీవులుగా ఏవైతే ఉన్నాయో ఆ జీవులుగా ఎత్తినప్పుడు కర్మ చేయరు. అంటే అవన్నీ ఒక ఒక జీ ఒక జీవితం. అట్లాంటి కోటి జన్మల తరువాత ఈ కాశీ వాసము, కాశీ ప్రవేశము, అలాగే కాశీలో శరీర త్యాగము, అంటే కాశీలో మనం మరణాన్ని పొందాలని జితేంద్రుడై మోక్ష తీర్థాలో బహు తపస్సు చేయడం వల్ల కలుగు ఫలితము కాశీ యందు ఒక్క రాత్రి చేత వస్తుందంట. అంటే కొంతమంది సన్యాసులు అయిపోయి అటువంటి వాళ్ళు మోక్ష తీర్థాలకు వెళ్ళి తిరుగుతూ ఉంటారు కదా, అలాంటి మోక్ష తీర్థాలు వాళ్ళు తిరిగి తిరిగి వాళ్ళు ఎంతో సంపాదించుకుంటారు. కానీ కాశీలో మామూలు వాళ్ళు ఒక్క రాత్రి పడుకుంటే వచ్చేస్తుందట.
ఇది చూడండి, మనం ఇప్పుడు ఎన్ని రాత్రులు పడుకుంటున్నాము, ఎంత అదృష్టవంతులు మనం. ఘోర పాపాలు చేసి కాశీ ప్రవేశము చేసి నా అనుగ్రహము చే శరీర త్యాగము చేసిన వారు నన్ను పొందగలరు. అంటే ఇక్కడ మీకు నేను చాలాసార్లు చెప్పాను, ఇక్కడ ఎవరైనా వచ్చి ఆత్మహత్య చేసుకోవాలన్నా ఈశ్వరుడు అనుమతి లేనిదే జరగదు అది. ఒకవేళ ఈశ్వరుడు అనుమతి ఇచ్చాడంటే ఇక నువ్వు వచ్చేరా త్వరగా నా దగ్గరికి అని, అంటే మిగతా ఉన్నవన్నీ పక్కన పెట్టేసి, అంటే ఇది ఆ అష్టాంగ యోగముల యందు, అనేక యోగముల యందు, తపస్సుల యందు, వ్రతముల యందు అనేక అనేక విఘ్నములు కలుగుతాయి. ఒకవేళ మనం ఇందాక చెప్పుకునేవన్నీ కాశీ తప్ప మిగతా యోగాలు, అష్టాంగ యోగాలు కానీ లేదు నేను ఒక తపస్సు చేసుకుంటాను ఇంకొకటి చేసుకుంటా అంటే వాటి యందు అనేక అనేక విఘ్నాలు కలుగుతాయట. కానీ కాశీలో మీరు ఒక రాత్రి ఉన్నట్లయితే ఇవన్నిటి యొక్క ఫలితాన్ని పొందవచ్చు. ఇది కాశీ అంటే చూడండి, ఈ ఇరవై ఆరవ అధ్యాయంలో ఇంకా చాలా ఉన్నాయి. మీకు నేను చెప్పింది ఒక్క శాతం మాత్రమే. ఇంకా మరొకసారి దొరికినప్పుడు చెప్పుకుందాం. జై కాశీ విశ్వనాథ్.